Hi friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, మనము ఈరోజు అశ్వకి రొంత కొద్ది కొద్దిగా సర్వీస్ అయింది. ఫస్ట్ టైం ఊర్లోకి పోతున్నాము. చూద్దాం ఊర్లోకి పోతే రియాక్షన్ ఎట్లుంటుందో, అందరు జనాల రియాక్షను. ఎప్పుడే కానీ మనం అశ్వ మీద ఎక్కువని సవారు చేసిండేది, ఊర్లోకి పోయిండేది లేదు. ఎప్పుడు మనం తోటలో మాత్రమే దీన్ని ప్రాక్టీస్ చేసినాము. ఇప్పుడు కొద్దిగా పర్వాలే, మనము ఎక్కుండేదాకా ట్రైనింగ్ ఇచ్చినాము. ఊర్లే పోదాము. అశోక్ గారిని ఊర్లోకి పోయే అలవాటు ఉంది. రియాక్షన్ ఎట్లుంటుంది జనాలది చూద్దాము. ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో కావండి. రెండు చుట్లు వస్తున్నారు దగ్గరికి రాపుతా. ఏ అశో,
నువ్వు చెప్పులు వేసుకురాలా?
అశో ఉండు, ఉండు అశో,
అమ్మయ్యో.
అశో, ఏయ్ ఏ స్లో స్లో పక్క బా వినేసా. రే బబ్లు, సన్న కట్టి అప్ప. కట్టి ఎందుకంటే తెలుసు కదా, ఇట్లా వెనక అల్లిచ్చేకనమాట అక్కడే.
గనా.
ఏయ్ అశో, ఏయ్ మో పా ఊర్లేకి పా. ఏయ్ ఏయ్ అశో ఇటు రా, ఊర్లేకి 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 రోజు
మళ్ళీ
ఊర్లేకి ఊర్లేకి. ఓ ఓ ఏయ్ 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 రోజు అశో slow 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 అశో, ఇదే వద్దనే పా ఊర్లే పా. ఏయ్ కొద్దిసేపు మరి రెండు చుక్కలు ఊర్లే పా. ఊర్లే పోతున్నాము ఫస్ట్ టైము ఊర్లేకి. ఏ పా షో పా. ఏ పా పా. ఏ ఏ అశో ఓహో వ్యాపారం అట్లా ముందరికి రా. ఏ అశో ఊర్లే పోతున్నాము ఇంకాను రెండు చుక్కలు వస్తున్నాము. ఏయ్ మో మో ఏయ్ స్లో ముందరికి రమ్మా. మో
తండ్రి. అయ్యయ్య, నేను వెనక.
ఎక్కండి అట్లా.
వీడియో తండ్రి నా. నా ఊట్లో ఉండనా? ఇది పిల్లట్లయితుంది. తీయండి. అయిపోయింది, నువ్వు నీ మూడు తీయండి.
ఫ్రెండ్స్, మనం ఊర్లో కనుక వచ్చినాము. అశు అయితే ఆడే కానీ అల్లరి చేయలేదు, బాగానే వచ్చింది. రేపు మొత్తం, మర్నాడు మొత్తం ఊరంతా తిరుగుతాము. అవినాష్ కానీ మెరూన్ చేద్దాం కదా అవినాష్? ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends. Cut చేయండి.